हरि ओम नमो नारायणा, ओम नमो नारायणा, हरि ओम नमो नारायणा, हरि ओम नमो नारायणा, हरि ओम नमो नारायणा, ओम नमो नारायणा, हरि ओम नमो नारायणा, हरि ओम नमो नारायणा, श्रीमन्नारायण नारायण हरि हरि।
श्रीमन्नारायण नारायण हरि हरे।
बोलो नारायण नारायण हरि हरि।
बोलो नारायण नारायण हरि हरि।
ओ तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।
ओ तेरी लीला सबसे न्यारी न्यारी हरि हरि।
बोलो नारायण नारायण हरि हरि।
बोलो नारायण नारायण हरि हरि।
हरि ओम नमो।
యౌవనియందు విందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణంబెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వానిని ఆత్మభవు ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఎవ్వనిచే జనించు జగము, ఎవ్వనిచే జనించు జగము. ఈ ప్రపంచం ఉంది కదా, ఈ ప్రపంచమంతా ఎవరి చేత సృష్టించబడింది? ఏ భగవానుని చేత సృష్టించబడింది? అట్లాగే ఈ ప్రపంచమంతా ఎవరి లోపల ఉంటుంది? తరువాత ఈ ప్రపంచము ఎవరిలో లీనమైపోతుందో అటువంటి ఆ భగవానుడు ఎవరు? ఆ భగవానుడు సాక్షియగు అయ్యతలంతుని ఆత్మమూలు అత్తితలంతున్.
వాడు మానవుడే. ఆయన నేను తపస్సు చేస్తున్నా, నేను జపం చేస్తున్నా, నేను పూజ చేస్తున్నా అని అనుకొని నేను ఎవరికి సమ్మానం చేయాల్సినటువంటి అవసరం లేదు అని అనుకున్నాడు. అనుకొని అక్కడ కూర్చుండి లేవలే ఇంద్రద్యుమ్న మహారాజు. వాడికి గర్వం వచ్చేసింది. అప్పుడు మరి అగస్త్యుడు ఆయనకు, అరే ఆ గర్వాన్ని పోగొట్టడం కోసం నువ్వు ఒక గజంగా పుట్టు అని శాపం ఇచ్చాడు. అట్లాగే ఆవు ఊహు అనేటటువంటి వాడు కూడా మరి ఆ రాజు, ఆ మహర్షి ఇబ్బంది పెడితే ఆయన శాపం ఇచ్చాడు. మొత్తానికి ఏమిటంటే దీంట్లో మనం తెలుసుకోవాల్సింది, కలడందురు దీనులైడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలన్ కలడు కలండనెడువాడు కలడో లేడో, ఉన్నాడో లేడో అనే సందేహం ఆయనకు వచ్చేసింది. అందుకే సంశయాత్మ వినశ్యతి అని భగవద్గీతలో చెప్పినాడు. సంశయం ఉండకూడదు. ఎప్పుడు మరి భగవంతుడు వచ్చాడు అంటే, నీవే తప్పని తత్పరంబెరుగా మన్నింపందగుందీరుని సంరక్షించు భద్రాత్మక రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అని ఎప్పుడైతే సంపూర్ణమైనటువంటి శరణాగతిని పొందాడో అప్పుడు భగవంతుడు ఎక్కడుండేటటువంటి వాడు ఆమూల సౌధంపులు ఆపల వనాంతర సంచారి ఆత్మలో ఉండేటటువంటి వాడు ఈ మడుగులో ఉండేటటువంటి ఆ గజరాజు యొక్క మొరను కుయ్యాలించి, ఆ కుయ్య అనేటటువంటి శబ్దం అక్కడికి పోయింది. ఇప్పుడు మనం దూరంగా ఉండేటటువంటి వాళ్ళని పిలవడం ఒక రకంగా ఉంటుంది, దగ్గరగా ఉండేటటువంటి వాళ్ళని పిలవడం ఒక రకంగా ఉంటుంది, మధ్యలో ఉండేటటువంటి వాళ్ళను పిలవడం ఒక రకంగా ఉంటుంది. మనం పూర్వకాలంలో ఈ పొలాల్లో ఉండేటటువంటివి వాళ్ళని ఒక శబ్దం చేసి ఓ కృష్ణ అని అట్లా పిలిచేవాళ్ళు. అంటే వాడు ఈ వైపు సమ్ముఖం కావాలి. అట్లా మరి ఆ భగవంతుడు అక్కడెక్కడో ఉండేటటువంటి వాడిని మరి ఈయన అలా పిలిచి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాడు. దాంట్లో ఏమిటంటే ముఖ్యంగా నర్తకుని భంగి అది కూడా ఉంది. అంటే ఈ సమస్త ప్రపంచమంతా కూడా నర్తకుడు అంటే ఒక నాటకంలో ఒక వ్యక్తి రాముడుగా వేస్తాడు, కృష్ణుడుగా వేస్తాడు, మరి ఇంకా విదూషకుడుగా వేస్తాడు, మంత్రిగా వేస్తాడు. ఇవన్నీ వేసినా కూడా వాడు లోపల ఏమనుకుంటాడు? నేను ఫలాని వాణ్ణి అనేటటువంటి స్ఫురణ మాత్రం పోదు. అట్లాగే ఈ లోకంలో ఎంతమంది ఎన్ని రకాలుగా సృష్టి చేయబడినప్పటికీ మన లోపల ఉండేటటువంటి ఆ పరమాత్మ తత్వం ఏదైతే ఉన్నదో అది మర్చిపోడు. అటువంటి వాడు జ్ఞాని. అట్లా భగవంతుడు మరి ఆ విధంగా కృష్ణ పరమాత్మ మరి విష్ణు భగవానుడు ఆ గజేంద్రుణ్ణి, దాంట్లో ముఖ్యమైనటువంటి పద్యం ఏమిటంటే, ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవు ఈశ్వరునే శరణంబు వేడదన్. అది ఎవరు ఈ సమస్త ప్రపంచానికి సృష్టికి మూలమో, మరి ఈ దీన్నంతా కూడా వర్ధించడానికి ఏది మూలమో, ఇదంతా లయించేది ఏ పరతత్వంలోనో అటువంటి పరమాత్మను నేను భజిస్తాను. ఎట్లాగైతే ఆ చక్రము నిజంగా ఎంతవరకు ఆ మొసలి యొక్క నాలుక ఆ పళ్ళు పట్టుకొని ఉన్నాయో అంతవరకే ఆపరేషన్ చేశాడు ఆయన. ఏం చేశాడు? లేకపోతే ఏమాత్రం కొద్దిగా అటు అయినా ఈ ఏనుగు యొక్క కాలు అది అట్లా కాకుండా ఎట్లాగైతే శిశుపాలుని ఏమి తెలియకుండా అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే కృష్ణ పరమాత్మ చక్రాయుధాన్ని పంపించి వాడి తలను ఆపరేషన్ చేశాడట. వాడి ఆ సౌండ్, ఆ శబ్దం ఆగిపోయింది అంతే. అట్లాగా ఇక్కడ కూడా మరి ఆయన ముట్టుకోగానే ఆయన పూర్వం ఉండేటట, అంటే ఆయనది ఎట్లా ఉందట, 10,000 ఏనుగుల బలం అంట ఆయనకి. ఆయనకి భార్యలు ఎంతమంది ఉన్నారంట అంటే 10,000 మంది ఉన్నారట. అంత బలగమున్నా ఏమి ఎవ్వరూ ఉపయోగపడలే. ఎవరు ఉపయోగపడ్డారు? కేవలం భగవంతుడే. వీళ్ళందరూ కలిసి ఆ మొసలిని చావదని అది చావదా? కానీ దగ్గరికి రాలే. 10,000 ఏనుగులంటే సామాన్యమా? కానీ వీళ్ళందరూ మాకెక్కడ పట్టుకుంటుందో, మమ్మల్ని మేమే అట్లా అయిపోతామేమో అని వాళ్ళందరూ పక్కకు పోయారు. వాళ్ళందరూ వదిలిపెట్టేశారు. ఎంత బలగం ఉన్నా ఆ బలగం పని చెయ్యదు. ఏం చేస్తుంది? కేవలం భగవంతుని ఉంటాం. అట్లా మనం ఏమనుకుంటామంటే నాకు ఇంత సంపత్తి ఉంది, నాకు ఇంత ధనం ఉంది, నాకు ఇంత బలగం ఉంది, నన్ను ఎవరైనా చూస్తారు అని అనుకుంటాం. కానీ ఆహా, నీ డబ్బు పనిచేయదు, నీ బలగం పనిచేయదు, నీ భార్యలు పనిచేయరు, ఎవ్వరు కూడా. అందుకే భగవంతుడు ఇక్కడ సంపూర్ణమైనటువంటి శరణాగతిని చెప్పి అన్నింటినీ భగవంతునికి అర్పించేటటువంటి పరతత్వాన్ని ఈ గజేంద్ర మోక్షణంలో చెప్పారు. కాబట్టి ఈ మోక్షణము అంటే విడుదల. దేని నుంచి? మోహలతాబద్ధ నిచయం. మోహం అనేటటువంటిది ఈ మానవులకి ఎక్కువ. కొడుకులని, బిడ్డలని, ధనమని, సంపద అని, అది పోతే పోదు, మనం పోయినా కూడా మనతో అటువంటి మోహల లతానిబద్ధ చయం. అందుకే ఆ యోగీందు మర్యాదుడు, యోగీశ్వరుడైనటువంటి మర్యాదుడు ఆయన ఏ విధంగా భగవంతుణ్ణి ఆరాధిస్తాడో ఆ విధంగా మనం ఆరాధించినట్లయితే తప్పకుండా భగవంతుడు మనకు అన్నీ ఇస్తాడు. ఇవ్వనటువంటిది లేనే లేదు. నిజంగా అంటే నేను గొప్పగా చెప్పుకున్నాను అని అనుకోకండి మీరు. నేను చిన్నప్పటి నుంచి గురువుగారి దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఏదన్నా నాకు కావాలి అనుకుంటే అది ఎక్కడి నుంచో వచ్చేస్తుంది అంతే. ఇగో ఫలానా చోటు నుంచి నాకు ఇవాళ తక్కువ అనేటటువంటి భావము ఎప్పుడూ రాలే. ఇక ముందు కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నా రాదు అని. అంటే వాళ్ళు ఉన్నారు, గురువుగారు ఉన్నారు, మా తారకేశ్వర స్వామి అటువంటి అనుగ్రహం, మా గురువుగారి అనుగ్రహము, మా బ్రహ్మానంద తీర్థస్వామి వారి అనుగ్రహం అపారం, ఇంత అంత అని కాదు. కాబట్టి అట్లా మనం నమ్ముకొని ఉంటే మన యొక్క జీవితం చరితార్థం. హరి ఓం తత్సత్. రేపు మళ్ళీ మనం 4 గంటలకి సమావేశం అవుతాం. అజామిలోపాఖ్యానం ఆయన కూడా.
నారాయణ, ఓం నమో నారాయణ.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. విష్ణోరరాతమజ విష్ణో పృష్ఠమజ విష్ణో స్నప్త్రే స్థా విష్ణాస్యోరజ విష్ణో ధ్రువమసి వై నమమసి విష్ణవే త్వా.
నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ.
ஏழு மலையானின் பாத கமலங்கள் போற்றி பணிகின்ற வேளை, சுப்பிரபாதமுயர் ஞான சேவை தொழ பூத்து விடுகின்ற காலை. ஏழு மலையானின் பாத கமலங்கள் போற்றி பணிகின்ற வேளை, சுப்பிரபாதமுயர் ஞான சேவை தொழ பூத்து விடுகின்ற காலை. புனித புஷ்கரணி நீரில் நீராட ஸ்ரீனிவாசனுயர் தோற்றம், சங்க சக்கரமும் ஏந்தி அபயமருள் வெங்கடேசன் தரும் ஏற்றம். நமோ நமோ ஸ்ரீ நமோ நமோ ஸ்ரீ நாராயணா. நமோ நமோ ஸ்ரீ நமோ நமோ ஸ்ரீ நாராயணா.
నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ.
ஏழு மலையானின் பாத கமலங்கள் போற்றி பணிகின்ற வேளை, சுப்பிரபாதமுயர் ஞான சேவை தொழ பூத்து விடுகின்ற காலை. ஸ்ரீனிவாசனே கேசவ ஸ்ரீரா ஸ்ரீ ஸ்ரீவத்சா வெங்கடரமணா பார்த்தசாரதி பாண்டுரங்கனே விட்டல விட்டல் ஜனார்தனா ராமச்சந்திரனே ஹரே கிருஷ்ணனே மச்சரூபாய கூர்ம அவதார வராகமூர்த்தி வாமன வடிவே சிம்ம நரசிம்ம பரசுராமனே ராம ராம ஸ்ரீ கோகுல கிருஷ்ணா பலராமனனே கல்கி ரூபாய கீத கோவிந்த நந்தகோபனே பத்மநாபனே கேசவநர்தன ஏழுமலையானே கோபநந்தனா ரிஷிகேசனே நமோ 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 நமோ.
నమో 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 నమో. నమో నమో. నమో నమో. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ.
விஷ்ணு அவதாரன் கிருஷ்ண சைத்தன்யன் வேத சன்மார்க்க பாதன் பக்த ஜன கோடி வந்து பணிகின்ற பரம சந்தான ரூபன் கர்ம பலன் தீர தர்மம் அது வாழ ஏழு மலையேறி தொழுவோம். சர்வகுண ரூபன் நாமம் அதை பாடி சகல சுகம் வேண்டி அழுவோம். நமோ நமோ ஸ்ரீ நமோ நமோ ஸ்ரீ நாராயணா. நமோ நமோ ஸ்ரீ நமோ நமோ ஸ்ரீ நாராயணா.
నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ.
அயக்ரீவனே கபிலவஸ்துவே ஸ்ரீ பாலாஜி கண்ணபிரானே காகுந்தனனே மதுசூதனனே மாதவநாதா முரளிதரனே பத்மநாபனே கார்முகில் வண்ணா பரமதயாளா தாமோதரனே திரிவிக்ரமனே ராதா கிருஷ்ணா ராகவநாதா ஸ்ரீ ஜெயதேவா சர்வதயாபர மகாவிஷ்ணுவே மார்கபந்துவே காளிங்க நர்தன நந்தலாலனே நாராயணனே குலசேகரனே ஏகாம்பரனே கோபாலனே கோவர்தனகிரி பாமா ருக்மணி நமோ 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 நமோ.
నమో నమో. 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 నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ.
கம்ச சம்ஹாரன் அசுர வதபாலன் தர்ம கைங்கரிய ரூபன் கால காலங்கள் தோன்றும் அவதாரன் ஆதி வளர் ஞான தீபன் ஐயன் தனை வேண்ட மெய்யின் பொருள் கூட்டி உய்யும் வழி சேர்க்கும் கோலம் நித்ய கல்யாண நிமல சந்தோஷ சத்ய ஸ்ரீஹரியின் சீலம். நமோ நமோ ஸ்ரீ நமோ நமோ ஸ்ரீ நாராயணா. நமோ நமோ ஸ்ரீ நமோ நமோ ஸ்ரீ நாராயணா.
నమో నమో శ్రీ నమో నమో శ్రీ నారాయణ. నమో నమో శ్రీ నమో నమో
ஸ்ரீ பரந்தாமா பார்க்கடல் வாழ்வே திருமால் குருவே வேதஸ்வரூபா கர்மயோகமே
నమో నమో. నమో నమో. నమో నమో. నమో నమో. నమో నమో.